ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని లబ్ధిదారులకు పంపిణీ చేసిన శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. సీతానగరం మండలంలో అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకున్న పలువురు బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కును అందజేసిన జనసేన పార్టీ నాసేన కోసం నావంతు కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. లబ్ధిదారుల వివరాలు ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారిని సహాయం కోసం అడిగితే అడిగిన వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా తమకు ఆర్థిక సహాయం అందజేశారని, వారు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోమని ఈ సందర్భంగా బత్తుల బలరామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.